శ్రీ గురుభ్యో నమః. పరమ పవిత్రమైన నా ఆత్మ బంధువులందరికీ ఉదయపూర్వక నమస్కారం. నేను మీ Kalabhirava స్వామి. 26వ తారీఖున పుట్టినటువంటి వారు 8 సంఖ్య కలిగి ఉంటారు. శని సంబంధమైన తార్కిక గుణాలు కలిగి ఉంటారు. వీరిని ఎవరు అర్థం చేసుకోలేరు. వీరు ఎప్పుడు ఎలా ఉంటారో కూడా చెప్పలేము. ఒక్కొక్కసారి చాలా పాజిటివ్గా ఉంటారు, ఒక్కొక్కసారి చాలా నెగిటివ్గా ఉంటారు. వీరి లోపల ఏది చేయాలి, ఏది చేయకూడదు, ఏది చేస్తే కరెక్ట్, ఏది చేయిస్తే నాకు ఇబ్బంది కలుగుతుంది అనేటటువంటి కన్ఫ్యూజన్, అస్థిరమైనటువంటి ఆలోచనలు ఉంటారు. నేను 26వ తారీఖున పుట్టిన వారికి చెప్పేటటువంటి ఒకే ఒక నియమం, మీరు ముందుకు వెళ్ళిపోండి. నేను విజయం సాధించగలను, నేను డబ్బు సంపాదించుకోవడం కోసమే పుట్టాను, పేరు ప్రఖ్యాతులు సంపాదించుకోవడం పుట్టాను, సమాజాన్ని ఉద్ధరించడం కోసమే పుట్టాను, నా వల్ల ఏదైనా సాధ్యమవుతుంది, నేను ఏదైనా చేయగలను, నాకు ఈ ప్రపంచంలో ఎదురు లేదు అనేటటువంటి నగ్న సత్యాన్ని మీరు నరనరాలా దింపుకోండి, నింపుకోండి. అది మొత్తం మీ జీవితాన్ని మారుస్తుంది. అంతేగాని నాకేది కాదు, నా వల్ల ఏమీ లేదు, నేను కష్టమే దుఃఖమే, నా జీవితం అంతా ఏడుస్తూ ఉండాలా, నేను ఎందుకోసం పుట్టాను, నా జీవితమే వేస్ట్ అనేటటువంటి నెగిటివ్ తత్వమైన వాతావరణాల గురించి ఆలోచించకండి. అలాంటి వారితో స్నేహం కూడా చేయకండి. మీరు ఎవరితో స్నేహం చేయకూడదు అంటే, నాకు దుఃఖం ఉంది, నాకు కష్టం ఉంది, నాకు ఇబ్బంది ఉంది, నాకు బాధలు ఉన్నాయి, నా జీవితం వేస్ట్, నేను చచ్చిపోదాం అనుకుంటున్నాను, నాకు నా జీవితం అసహ్యం కలిగేసింది, ఇలాంటి మాటలు చెప్తారు. అలాంటి వాళ్ళని పక్కకు తప్పించండి. నేను బాగున్నాను, నేను వ్యాపారం చేశాను, 100 కోట్లు సంపాదించాను, నేను ఒక అనాథాశ్రమం పెట్టాను, 100 మంది పిల్లల్ని పోషిస్తున్నాను, నేను ఈ యొక్క ప్రాజెక్ట్ స్టార్ట్ చేశాను, దీనివల్ల నా పేరు దేశంలో గొప్ప స్థితిలో ఉంది అనేటటువంటి గొప్ప గొప్ప లక్ష్యాలు కలిగినటువంటి వ్యక్తులతో నేను బాగున్నాను, నేను చాలా బాగున్నాను, నేను బాగా సంపాదించుకోగలుగుతున్నాను, నాకు మంచి స్నేహితులు ఉన్నారు, ఇలాంటి పాజిటివ్ సంబంధమైన వ్యక్తులతో ఈ 26వ తారీఖు పుట్టిన వారి వాళ్ళు స్నేహం చేస్తే వీరి జీవితం కూడా అలాగే వెళ్ళిపోతుంది. ఇక్కడ జాగ్రత్త. అలాగే నేను చెప్పేటటువంటి మరొక సూచన, 26వ తేదీ పుట్టిన వాళ్ళు గుడ్డిగా నమ్ముతారు. ఎవరైనా సరే, ఆడవాళ్ళైతే మగవాళ్ళు నమ్ముతారు, మగవాళ్ళైతే ఆడవాళ్ళు నమ్ముతారు. ఈ అతి నమ్మకం ఏదైతే ఉందో ఈ అతి నమ్మకమే వీరి కొంప ముంచుతుంది. ఎలా అంటే వీరు ఒకసారి ఒక వ్యక్తిని నమ్మిన తర్వాత అతను చెప్పే ప్రతీది నిజమని నమ్ముతారు. కానీ అతను అన్ని నిజాలు చెప్పడు. స్టార్టింగ్లో మిమ్మల్ని నమ్మించడం కోసం కొన్ని రకాల నిజాలు చెప్తాడు. తర్వాత మిమ్మల్ని మభ్యపెట్టడం కోసం, మిమ్మల్ని మోసం చేయడం కోసం 2 ఏళ్ళకో 3 ఏళ్ళకో 5 ఏళ్ళకో 10 ఏళ్ళకో మిమ్మల్ని మోసం చేస్తూ ఉంటాడు. 26వ తేదీ పుట్టిన వాళ్ళు ఎక్కడా కూడా చిట్ ఫండ్లో డబ్బులు వేయకండి. ఎందుకంటే వేస్తే వాడు తప్పకుండా డబ్బులు తీసుకొని పారిపోతాడు.
అలాగే మీరు ఎవరికైనా డబ్బులు ఇస్తే వాడు డబ్బులు ఇవ్వకపోగా తిరిగి మిమ్మల్ని నానా రకాల హింసలకు గురి చేస్తాడు. మీ పేరు అప్పటి వరకు మిమ్మల్ని పొగిడినటువంటి వాడే మిమ్మల్ని ద్వేషిస్తూ ఉంటాడు. మీ పైన అనేక రకాల కుట్రల కుతంత్రాలు చేస్తూ ఉంటాడు. నేనేం చెప్తానంటే మీరు ఎవరికి ఏం చేయకండి, అవసరం లేదు. మీరు ఒకటే, మీరు ఒక లక్ష్యం కోసం పుట్టారు. మీరు ఏదో ఒక రకమైనటువంటి దేశానికి, రాష్ట్రానికి, ప్రపంచానికి గొప్ప సంకేతాన్ని ఇవ్వడం కోసం, విజయాన్ని అందించడం కోసం పుట్టారు. దానికోసం పరిగెట్టండి. అపాత్ర దానం చేయకండి, అనవసరంగా మధ్యన ఉండకండి. మీకున్నదంతా కూడా వాడికి వీడికి పెట్టేయకండి. మీరు సంపాదించుకోండి. మీరు బాగా సంపాదించి తర్వాత మీరు సంపాదించింది ఎలా కూడా అందరికీ పనిచేస్తారు, అది నగ్న సత్యమే. అలాగే వ్యాపార మెలకువలు బాగా తెలుసు, మనీ మేనేజ్మెంట్ తెలుసు, మీకు ధన నియంత్రణ తెలుసు, జాగ్రత్తగా తెలుసుకోండి. ఇవి మీరు అన్నీ కూడా పాజిటివ్, మీకు అన్నీ కూడా మీకు అభివృద్ధి ఎలా సాధించాలనేది కూడా తెలుసు. ఇవి మీ మైండ్లో పెట్టుకోండి. మీ అభివృద్ధిని ఆటంకపరిచే వాళ్ళు కూడా మీ పక్కనే ఉంటారు, అది కూడా మీరు తెలుసుకోవాలి. మంచి నిర్ణయాత్మకమైన నిర్ణయాలు తీసుకునే శక్తి మీలో ఉంది, అది మీరు తెలుసుకోండి. వాడిని వీడిని కన్సల్ట్ చేయాల్సిన అవసరం మీకు లేదు. మానవ సంబంధాల పట్ల సమతుల్యత పాటించడానికి ప్రయత్నం చేస్తారు. పరోక్ష శత్రువులు ఉంటారు, మిమ్మల్ని దెబ్బతీయడానికి, మిమ్మల్ని మానసికంగా మీకున్న శక్తిని పాడు చేయడానికి, మిమ్మల్ని కిందకి లాగడానికి, మీ డబ్బు దెబ్బేయడానికి నానా రకాల వ్యవహారాల వ్యక్తులందరూ మీలో ఉంటారు. ఎందుకంటే మీరు విజయం సాధించే వాళ్ళు కాబట్టి, మీరు గొప్పవాళ్ళు కాబోతున్నారు కాబట్టి, మీరు అభివృద్ధి సాధిస్తున్నారు కాబట్టి ఈ దొంగలందరూ కూడా మీ చుట్టూ ఉంటారు. అయినా కూడా మీరు మీ యొక్క దృష్టిని మీ యొక్క కష్టం పైన, మీ తెలివి పైన, నేను విజయం సాధిస్తాననేటటువంటి సంకల్పం పైన ఉంచండి. ధనము వస్తుంది, పేరు ప్రతిష్ట వస్తుంది, అన్నీ వస్తాయి మీ దగ్గరకు. జీవితం ప్రథమార్థంలో 30 సంవత్సరాల వరకు కష్టాలు ఉంటాయి. 31వ ఏట నుంచి అనేక రకాల వ్యవహారాల్లో అభివృద్ధులు ఉంటాయి, కానీ ఒడిదుడుకులు మాత్రం ఉంటాయి. ఒడిదుడుకులు ఎదుర్కోవడానికి మీ జీవితంలో మీరు చేయాల్సినటువంటి ఒకే ఒక సాధన, పూజ కాదు, సాధన. సాధన అంటే నిరంతర భగవత్నామ స్మరణ, మహావటుక భైరవ మంత్రము. శత్రువులను, దుర్మార్గులను, నీచులను, నికృష్టులను, కుట్రలు కుతంత్రాలు చేసేవారిని, మిమ్మల్ని ఇబ్బందుల పాలు చేసేయాలనుకునే వారందరినీ కూడా సైడ్ ట్రాక్లోకి తీసుకొచ్చి మీ యొక్క మార్గాన్ని సుగమం చేసేటటువంటి గొప్ప మహామహిమాన్వితమైన మహామంత్రమే వటుక భైరవ మంత్రము. ఓం హ్రీం వం వటుకాయ ఆపదుద్ధారణాయ కురుకురు వటుకాయ వం హ్రీం ఓం మమ రక్ష రక్ష. ఈ యొక్క మంత్రాన్ని ప్రతిరోజు ఉదయం నుంచి రాత్రి వరకు చదవండి. మీరు కష్టపడుతూ ఉండండి, విజయం పైన మీ దృష్టి పెట్టండి. ఏదైనా సరే మీకు బానిస కావాల్సిందే. అలాగే మీ యొక్క జీవితంలో 33వ ఏట నుంచి 43వ ఏట వరకు అత్యంత గొప్ప స్థితి వస్తుంది. మీ పైన ఇన్కమ్ ట్యాక్స్ రైడింగ్ కూడా జరిగే అవకాశం ఉంటుంది, జాగ్రత్త. లేనిపోని కొత్త కొత్త రకాల కొన్ని రకాల మీ పైన కేసులు పెడతారు, నిలబడవు, కానీ మీకు దీనివల్ల కొద్ది బాధ కలుగుతుంది.
సంపద లభించిన తర్వాత ఆడంబరంగా జీవించాలని కోరుకుంటూ జీవించండి. మీకున్నటువంటి మంచి ప్రతిభ, మేధాశక్తి, ఊహాశక్తి, ఇంట్యూషన్ పవర్ ఇవన్నీ కూడా మీలోనే ఉన్నాయి, మీరు తెలుసుకోండి. ధన, కనక, వస్తు, వాహనాలను సంపాదిస్తారు, భోగభాగ్యాలను పెంచడం కోసం పుట్టారు. కానీ మీరు తెలుసుకోవాల్సినవి ప్రేమ వివాహాల్లో జాగ్రత్త చేసుకోండి. వివాహం చేసుకునేటప్పుడు మీ ఆలోచన తగిన అమ్మాయిని వివాహం చేసుకోండి, అబ్బాయిని వివాహం చేసుకోండి. ఇతరుల పట్ల అప్రమత్తంగా ఉండండి. మీరు ఎవరినైతే గుడ్డుగా నమ్ముతారో వాడే మిమ్మల్ని ఇబ్బంది పాలు చేస్తారు. ఎవరికైతే మీ చేతితో డబ్బులు ఇస్తారో వాడే మీకు ప్రధానమైన శత్రువు. వీడు మీ బంధువైనా ఎవరైనా కూడా జాగ్రత్తగా ఉండండి. అనుమానాస్పదమైన స్నేహితుల పట్ల అప్రమత్తంగా ఉండండి. మీ జీవితంలో అద్భుతమైనటువంటి స్థితికి వెళ్ళే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఆ స్థితికి వెళ్ళండి, సమాజాన్ని బాగు చేయండి. అలాగే మన రాజమహేంద్రవరంలో అఖండ గోదావరి నదీ తీరాన వెలసినటువంటి 9 అడుగుల మహాశివలింగం నుంచి ఉద్భవించిన లక్ష్మీ కుబేర స్వర్ణాకర్షణ భైరవ స్వామి వారి యొక్క మహర్దర్శనం కేవలం ఆదివారము, అష్టమి, అమావాస్య, పౌర్ణమి రోజులలో మాత్రమే ఉదయం 8 గంటల నుంచి 12 గంటల వరకు, సాయంత్రం 5:30 నుంచి 7:30 వరకు మాత్రమే స్వామివారి దర్శనం ఉంటుంది. దర్శించిన భక్తులందరికీ కూడా డబ్బులను, నాణాలను భక్తులకు ప్రసాదంగా ఇచ్చేటటువంటి ప్రపంచంలో ఏకైక మహా శక్తి క్షేత్రమే లక్ష్మీ కుబేర స్వర్ణాకర్షణ భైరవ క్షేత్రము. ఇది Kalabhirava Guru సంస్థాన మఠం ఆధ్వర్యంలో నిర్వహించబడుతుంది. అలాగే ఈ యొక్క స్వామివారిని దర్శించేవారు కేవలం భక్తితో రండి. మాకు శక్తి ఉంది అంటే స్వామివారికి దీపారాధనకు కేవలం ఆవు నెయ్యి కానీ, వీలైతే అగరబత్తి కానీ తీసుకురండి. కొబ్బరికాయలు పూర్తిగా నిషేధం. అలాగే ఇక్కడ పాలు, పెరుగు, పంచదార కూడా పూర్తిగా నిషేధం. మీ అందరికీ కూడా స్వర్ణాకర్షణ భైరవ స్వామి వారి యొక్క దివ్యమంగళాశీస్సులు లభించుగాక. అలాగే మన Kalabhirava Guru గంటల పంచాంగాన్ని ఆదరించండి. ఆ యొక్క పంచాంగములు 32 రకాల అన్ని రకాల సమస్యలకు కూడా అద్భుతమైన పరిహారాలు చెప్పబడ్డాయి. మీ అందరికీ శుభం కలుగుగాక.